Hi, hello, welcome to Nissy channel. Thank you so much for 1000 subscribers. This is 1000 subscriber celebrations. చాలా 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 హ్యాపీగా ఉందండి 1000 subscribers అవ్వడం. ఇంకేంటంటే మా బుడ్డిది బుడ్డని పట్టుకొచ్చి ఒక చిన్న కేక్ తీసుకొచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, అందరితో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా బుడ్డిదేమో చాలా రోజుల నుంచి అందరు బర్త్డేస్ అవుతుంటే మమ్మీ నా బర్త్డే ఎప్పుడు వస్తుంది, మమ్మీ నా బర్త్డే ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు కేక్ కట్ చేస్తాము, ఒకటే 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 టార్చర్ చేస్తుంటే ఈ సమయంలోనే మంచిగా మన 1000 subscribers అయ్యడం ద్వారా ఒక చిన్న కేక్ తీసుకొచ్చి మనం సెలబ్రేట్ చేసుకున్నట్టుంది, బుడిదాని కోరిక తీరినట్టుంది. ఫైనల్గా దొరికిందే ఛాన్స్ అని కేక్ మాత్రం కుమ్మేశారండి. ఫస్ట్ అంటే Youtube స్టార్ట్ చేసిన తర్వాత నేను హెల్త్ బెనిఫిట్స్ గురించి చెప్దాము అని అనుకున్నాను. బట్ హెల్త్ బెనిఫిట్స్ అంత క్లిక్ అవ్వలేదు. సో నెక్స్ట్ ఏంటంటే మనకి చిన్నోటితోటి అంత వాయిస్ ఓవర్ ఇచ్చే అంత టైం కూడా లేకుండే, ఇట్లా ఇట్లా ఎట్లా అనేసి నెక్స్ట్ ఆలోచిస్తుంటే కామెడీ క్రియేట్ చేద్దాం అనేసి ఆలోచన వచ్చింది. సో చిన్న చిన్న క్లిప్స్ కంటెంట్ క్రియేట్ చేసుకుంటూ ఇట్లా ఇంతవరకు ముందుకెళ్ళడం జరిగింది. ఇంతవరకు ఇట్లా ఆదరించినందుకు thank you so much అండి. ఇంకా నేను ఎదుర్కొన్న mistake ఏంటంటే ఇప్పటి వరకు ఒక మినిమం 3 మిలియన్ వ్యూస్ వరకు వెళ్ళేది మన ఛానల్. బట్ ఒక దగ్గర 1 మంత్ బ్యాక్ స్ట్రక్ అయింది. ఎట్లా స్ట్రక్ అయిందంటే నేను ఒక 30 వీడియోస్ వరకు సేమ్ మ్యూజిక్ అనేది చేంజ్ చేయకుండా ఈక్వల్ మ్యూజిక్ అనేది 30 వీడియోస్కి నేను ఇవ్వడం ద్వారా సడన్గా Youtube నుంచి ఆ మ్యూజిక్ అనేది డిలీట్ అవ్వడం జరిగింది. సో డిలీట్ అవ్వడం జరగడం ద్వారా అనుకోకుండా నా 30 వీడియోస్ అని అన్లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. ఏంటబ్బా ఇట్లా అన్లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి, అన్లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి చాలా సఫర్ అయ్యాను. నెక్స్ట్ ఏంటంటే తెలుసుకోవడం ద్వారా ఎందుకు వెళ్ళాయని తెలుసుకుంటే ఇట్లా మనము సేమ్ మ్యూజిక్ 30 వీడియోస్కి ఇవ్వడం ద్వారా అవి Youtube నుంచి ఆ మ్యూజిక్ డిలీట్ చేయడం ద్వారా మన వీడియోస్ అన్నీ అన్లిస్ట్లోకి వెళ్ళిపోయి ఎగ్జాక్ట్లీ 1 మంత్ తర్వాత ఆ వీడియోస్ అనేవన్నీ డిలీట్ అయిపోయాయి. సో నా వ్యూస్ అన్నీ మొత్తం రిడ్యూస్ అయిపోయినాయి. అసలు ఎంత వరకు ఒక్కొక్కటి వ్యూస్ రేజ్ అవుతూ ఉంటే పడ్డ ఆనందం అంతా కొలాప్స్ అయిపోయిందండి. ఒక 10 to 15 days ఇంకా ఛానల్ జోలికి రాలేదు. అమ్మ బాబాయ్ ఇంత పెయిన్ వస్తే నేను వీడియోస్ ఎంత కష్టపడి ఆలోచిస్తేనే కదా ఆ క్రియేటివిటీ వచ్చేది. చేస్తే అన్ని వీడియోస్ అట్లా వెళ్ళిపోయినాయి, నాకు వద్దురా బాబు అనుకున్నాను. కానీ బట్ మళ్ళీ ఎందుకో అది స్టార్ట్ చేసాం కదా కంటిన్యూ చేయాలి అని అనిపించి మళ్ళీ రీక్రియేట్ చేయడం జరిగింది. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఛానల్ని ముందుకు తీసుకెళ్తూ ఉండండి. మళ్ళీ వ్యూస్ ఇంక్రీజ్ అవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు 3 మిలియన్ వ్యూస్ వరకు వెళ్ళాల్సింది, ఇంకా మనము మళ్ళీ బ్యాక్ ఫార్వర్డ్ వచ్చాం కాబట్టి ఛానల్ని మీ ద్వారానే ముందుకు వెళ్తుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. కీప్ సపోర్టింగ్ అండి. మీ సపోర్ట్ ద్వారానే ఛానల్ ఇట్లా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ చిన్నోన్ని దీవించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you so much.